మీరు 40 రోజులు కష్టపడండి, నేను 5 సంవత్సరాలు మీకు సేవ చేస్తా, ప్రజా సమస్యలపై పోరాడతా, అసెంబ్లీలో ఈ వెనుకబడిన ప్రాంతం గురించి నా గళం విప్పుతా అని ఆలూరు నియోజకవర్గం ysrcp ఇన్ఛార్జ్ విరూపాక్షి అన్నారు. ఆలూరు నియోజకవర్గం హోళగుంద మండలం కేంద్రంలో నాయకులు, కార్యకర్తలు ప్రజలతో కలిసి గడప గడప పర్యటన నిర్వహించారు. ఈ సందర్భంగా హోళగుంద మండల కేంద్రంలో 100 కుటుంబాలు ysrcp పార్టీలో జగనన్న సంక్షేమ పాలనకి ఆకర్షితులై పార్టీలో చేరటం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఆలూరు నియోజకవర్గ సమన్వయకర్త విరూపాక్షి మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో గ్రామ సీమల రూపురేఖలు మార్చిన ఘన చరిత్ర తమ ప్రభుత్వం సొంతమన్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో నిరంతరం ప్రజల కోసం శ్రమిస్తున్న జగన్మోహన్ రెడ్డికి మీ ఇంటి బిడ్డగా భావించి నాకు మీ ఆశీస్సులు అందించాలని విరూపాక్షి కోరారు.
బీసీ ఎస్టీ మైనార్టీల ఐక్యత.